నమస్తే, welcome to P M seven Life. నలభై ఏళ్లలో ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఆహారాన్ని మార్చుకోవాలి. టమాటా, స్ట్రాబెర్రీలు, బ్లాక్ బెర్రీలు, బ్లూబెర్రీలు తింటే చర్మం మెరుగుపడుతుంది. పెరుగు ముఖం మీద మడతల సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇలా కొన్ని ఆహారాలు మనల్ని వృద్ధాప్య ఛాయల నుంచి రక్షిస్తాయని వైద్య ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఏమాత్రం సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ విషయాల్ని తెలుసుకోండి, ఆచరించండి. నలభైలో కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్ లుక్తో మెరిసి మీ తోటి వారిని ఆశ్చర్యంలో ముంచండి. మనలో నలభై ఏళ్ళు దాటిన తర్వాత శరీర రోగ నిరోధక శక్తి తగ్గడం ప్రారంభమవుతుంది. ముఖం మీద ముడతలు రావడం మొదలవుతాయి. అంతేకాకుండా ఎముకలు బలహీనంగా మారుతాయి. నలభై ఏళ్ల వయసు తర్వాత పురుషులు, స్త్రీలలో జీవక్రియ రేటు మందగిస్తుంది. అటువంటి పరిస్థితిలో అనేక వ్యాధులతో బాధపడే ప్రమాదం పెరుగుతుంది. నలభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఆహారాన్ని మార్చుకోవాలి. టమోటా యాంటీ ఏజింగ్ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ఇందులో లైకోపిన్ అనే ఫైటోకెమికల్ ఉంటుంది. ఇది మనల్ని యవ్వనంగా, ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. టమోటాలు తినడం వల్ల శరీరంలోని కొల్లాజినేస్ ప్రక్రియ పూర్తిగా నెమ్మదిస్తుంది. చర్మంపై మెరుపు వస్తుంది. ఎక్కువ కాలం యవ్వనంగా ఉండటానికి చేపలను కూడా తినవచ్చు. వాటిలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లం ఉంటుంది. ఇది శరీర కణాలను కలిపి ఉంచడంలో సహాయపడుతుంది. అలాగే దీనిలో లభించే ప్రోటీన్ చర్మ ఆకృతిని మెరుగుపరుస్తుంది. ముఖంపై వచ్చే సన్నని గీతలను తగ్గిస్తుంది. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లం గింజలలో లభిస్తుంది. ఇది శరీర కణాలను మరమ్మతు చేయడంలో సహాయపడుతుంది. కొన్ని విటమిన్లు, పోషకాలు అన్ని వాటిలో కనిపిస్తాయి. ఇవి మిమ్మల్ని యవ్వనంగా ఉంచడంలో సహాయపడతాయి. స్ట్రాబెర్రీలు, బ్లాక్బెర్రీలు, బ్లూబెర్రీలతో సహా బెర్రీలలో ఫ్లేవనాయిడ్స్ అని పిలువబడే అనేక ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఫ్లేవనాయిడ్స్ యాంటీ ఏజింగ్ లక్షణాలు పెంపొందిస్తాయి. ఇవి చర్మాన్ని మెరుగుపరచడంలో, కొల్లాజెన్ను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. ఇక మనం నిత్యం తినే పెరుగులో విటమిన్ సి ఉంటుంది. ఇది మొటిమలను, ముఖంపై మడతల సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది వాపు నుండి ఉపశమనం కలిగిస్తుంది. దీనివల్ల మొటిమలు త్వరగా నయం అవుతాయి. పెరుగులో ఉండే లాక్టిక్ ఆమ్లం చర్మాన్ని లోతుగా శుభ్రపరుస్తుంది, ప్రకాశవంతంగా చేస్తుంది. వడదెబ్బ లేదా పిగ్మెంటేషన్ కారణంగా నిస్తేజంగా ఉన్న చర్మంపై పెరుగును అప్లై చేయడం వల్ల కోల్పోయిన మెరుపును తిరిగి పొందవచ్చు. ఇలా అనేక సహజ సిద్ధమైన ఆహారాల ద్వారా మనం నలభైలో కూడా యంగ్గా కనిపించవచ్చు.